Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు మిడ్ టౌన్ ఆధ్వర్యంలో ఎర్రకాలువ వరద బాధితులకు సాయం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు మిడ్ టౌన్ అధ్యక్షులు రాచర్ల చైతన్య బాబు ఆధ్వర్యంలో క్లబ్ అడ్వైజర్ ఇంజే శేఖర్ ఆర్థిక సహకారంతో సింగవరం గ్రామంలోని వరద ముంపు ఏరియాలో నలభై కుటుంబాలకు, రావిమెట్ల శివారులో ముంపునకు గురైన ఇరవై కుటుంబాలకు నిత్యావసర వంట సరుకులు, బియ్యం, కందిపప్పు, పంచదార, ఉప్మా రవ్వ, టీ పొడి, వంట నూనె వంటివి అందజేశారు. క్లబ్ అధ్యక్షులు రాచర్ల చైతన్యబాబు సహకారంతో వరద బాధితులకు మధ్యాహ్నం భోజనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో rotary club of mid town secretary Akula Rajeev, సలహాదారు Inje Sekhar, vice president Guppala Satyaprasad, treasurer Koyye Krishnamraju, club member Pechanti Phanisimha, Ananda Muralikrishna, Rapaka Venkatrao, Champati Srinivasaraju, Arugollu Venkateswararao, Koyyi Nagulu మరియు rotary club of mid town సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
వెంకట అక్కడ అలా పెట్టచ్చు, అక్కడ పెట్టించుకుంటాను.
కూర్చొని మిత్రులు సరే అడిగిచ్చే.
ఏళ్ళు ఏళ్ళు ఎక్కడ ఉన్నాడు?
అందరికీ నమస్కారం. మేము రోటరీ క్లబ్ మిడ్ టౌన్ నుంచి నిడదవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం రావిమెట్ల గ్రామంలో స్టార్టింగ్లో ఉన్నాం. మరి మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకి నష్టపోయిన పేద ప్రజలకి గవర్నమెంట్ వారు సాయం చేస్తున్నప్పటికీ కూడా మా వంతు సాయం మా క్లబ్ తరపు నుంచి చేయాలని మేము ముందుకు వచ్చాము. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన మా రోటరీ మిత్రులకి, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
సదుపాయం కూడా కల్పించాం.
ఎవరికైనా.
మరి వరద ముప్పుకి గురైన పేద ప్రజలకి ఆ, నిత్యావసర సరుకులు మా మా క్లబ్బు అడ్వైజర్ గారు ఇంజే శేఖర్ గారి ఆర్థిక సాయంతో ఆ, కిరాణా సరుకులు అలాగే భోజనం వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఇది కూడా పట్టుకోండి, పట్టుకోగలవా? పట్టుకో, పట్టుకుంటా, పట్టుకోగలగా.
అయ్యాం కాదయా. సరే సరే.
ఓ,
పిల్లలు పిల్లలు అక్కడి నుంచే పక్కన. ఎలాండి?
పక్కన రా.